తెలంగాణ రాష్ట్రంలో ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే మనం చూస్తూ ఉన్నాం. రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha మృతి. సదాశివపేట నుంచి వస్తుండగా ప్రమాదం. ఔటర్ రింగ్ రోడ్ పైన జరిగిన ప్రమాదంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ brs mla lasya nanditha మృతి చెందారు. పటాన్చెరు సమీపంలో ఔటర్ రింగ్ రోడ్పై ఓఆర్ఆర్ జరిగిన ప్రమాదంలో ఆమె ప్రాణాలు కోల్పోయారు. అదుపు తప్పిన వాహనం రోడ్డు మార్జిన్ గడ్డలను బలంగా ఢీకొట్టింది. అతివేగం, నిద్రమత్తు కారణంగా ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. శుక్రవారం తెల్లవారుజామున ఓఆర్ఆర్పై ప్రమాదం జరిగింది. కారు మధ్య సీటులో ఎమ్మెల్యే సీటు బెల్ట్ లేకుండా కూర్చున్నారు. దీంతో ప్రాణాలు కోల్పోయారు. తొలుత పటాన్చెరు అమేదా ఆసుపత్రికి మృతదేహాన్ని తరలించారు. అక్కడి నుండి గాంధీ ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించారు. సదాశివపేటలో జరిగిన ఓ పార్టీ నుంచి పిఏ ఆకాష్తో కలిసి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ప్రమాదంలో ఎమ్మెల్యే లాస్య నందితతో పాటు ఆకాష్ ఉన్నారు. గురువారం రాత్రి సదాశివపేటలో జరిగిన పార్టీ నుంచి పటాన్చెరు వైపు వస్తుండగా ప్రమాదం జరిగినట్లు సన్నిహితులు తెలిపారు. ఈ ఘటనలో గాయపడిన ఆకాష్ అమేదా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. lasya nanditha ఎక్కడి నుంచి తిరిగి వస్తున్నారనే దానిపై స్పష్టత కొరవడింది. బాసర నుంచి తిరిగి వస్తున్నారని కుటుంబ సభ్యులు చెబుతుండగా సన్నిహితులు మాత్రం సదాశివపేట నుంచి వస్తున్నట్లు తెలిపారు. ప్రమాదంలో గాయపడిన ఆకాష్ ఎమ్మెల్యే పిఏ డ్రైవర్గా పనిచేస్తున్నట్లు చెబుతున్నారు. ఇటీవల కానిస్టేబుల్ పరీక్షల్లో ఆకాష్ ఎంపికైనట్లు చెబుతున్నారు. నల్గొండలో జరిగిన రోడ్డు ప్రమాద సమయంలో కూడా ఆకాష్ వాహనం నడుపుతున్నట్టు గుర్తించారు. lasya nanditha మృతి పట్ల కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. lasya nanditha మృతిపై బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కేటీఆర్, హరీష్ రావు సంతాపం తెలిపారు. రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్యే మృతి చెందడంతో పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఇతర బీఆర్ఎస్ నాయకులు చేరుకున్నారు. ఇక lasya nanditha రోడ్డు ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి lasya nanditha కుటుంబానికి సంతాపం తెలిపారు. పటాన్చెరు సమీపంలో సుల్తాన్పూర్ సమీపంలో రోడ్డు రైలింగ్ను XL6 వాహనం ఢీకొట్టింది. సుల్తాన్పూర్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ సమీపంలో మేడ్చల్ వెళ్లే పాయింట్ ఉంటుంది. ఆ ప్రాంతంలో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో స్పాట్లోనే ఆమె ప్రాణాలు కోల్పోయారు.
ఏడాదిలోనే తండ్రి కూతుళ్ల మృతి తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని రాష్ట్ర రాజకీయ ప్రముఖులు తెలియజేస్తా ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సాయన్న గత ఏడాది అనారోగ్యంతో మృతి చెందడంతో ఆయన కుమార్తెకు గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తరఫున పోటీ చేసే అవకాశం ఇచ్చారు. ఆ ఎన్నికల్లో ఆమె విజయం సాధించారు. అంతకు ముందు కార్పొరేటర్గా పనిచేశారు. గత ఏడాది ఫిబ్రవరి 19న ఎమ్మెల్యే సాయన్న మృతి చెందారు. ఆయనపై అభిమానంతో అభిమానులు సాయన్న కుమార్తెను అసెంబ్లీలో ఎన్నికల్లో గెలిపించారు. 2 రోజుల క్రితం సాయన్న ప్రథమ వర్ధంతి కూడా నిర్వహించారు. ఇదే నెలలోనే తన కూతురు lasya nanditha మృతి చెందడంపై కూడా అందరిలో విషాదం నింపింది. గత ఏడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్లో హోరాహోరీగా ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. కంటోన్మెంట్ స్థానంలో గద్దర్ కుమార్ వెన్నెల కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన lasya nanditha విజయం సాధించారు. ఇకపోతే lasya nanditha ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వరుస ప్రమాదాలు జరిగాయి. ఫిబ్రవరి 13వ తేదీన నల్గొండ సమీపంలో ఆమె ప్రయాణించిన వాహనం రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో నల్గొండ జిల్లాకు చెందిన హోంగార్డు ప్రాణాలు కోల్పోయారు. బీఆర్ఎస్ బహిరంగ సభ ముగిసిన తర్వాత హైదరాబాద్ వెళ్తుండగా డివైడర్ మీదకు ఆమె వాహనం దూసుకెళ్లింది. ఆ సమయంలో వాహనాలను క్రమబద్ధీకరిస్తున్న పోలీసులు కూడా తీవ్రంగా గాయపడ్డారు. అందులో హోంగార్డు ప్రాణాలు కోల్పోయారు. వరుస ప్రమాదాలు. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే లాస్య నందితను ప్రమాదాలు వెంటాడాయి. డిసెంబర్ 24న బోయిన్పల్లిలో ఆమె ఓ లిఫ్ట్లో చిక్కుకుపోయారు. బోయిన్పల్లిలోని విఆర్ హాస్పిటల్ వార్షికోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే lasya nanditha ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమం నిర్వహించుకుని తిరిగి వెళ్తున్న క్రమంలో ఎమ్మెల్యే ఎక్కిన లిఫ్ట్ ట్రబుల్ ఇచ్చింది. లిఫ్ట్లో ఎక్కువ మంది ఎక్కువడంతో కాసేపటి వరకు లిఫ్ట్ డోర్ తేరుకోలేదు. దీంతో లిఫ్ట్లో ఉన్న ఎమ్మెల్యే లాస్య నందితతో పాటు పలువురు ఆందోళన చెందారు. సమాచారం అందుకున్న హాస్పిటల్ సిబ్బంది లిఫ్ట్ డోర్ను బద్దలు కొట్టి ఎమ్మెల్యే లాస్య నందితతో పాటు మిగతా వారిని సురక్షితంగా బయటికి తెచ్చారు. అదృష్టవశాత్తు ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కంటోన్మెంట్ నుండి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన జి సాయన్న కూతురైన నందిత గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన నందిత శవాన్ని పోలీసులు పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి గాంధీ ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం పంపించారు. ఏది ఏమైనా కానీ వరుస ప్రమాదాలు జరిగి ఈరోజు జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించిన సాయి నందిత పట్ల ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకు సగాఢ సానుభూతి తెలుగు రాష్ట్ర రాజకీయ ప్రముఖులతో పాటు ఇక ఇతర ప్రముఖ నాయకులు కూడా ఆమె మృతిపై సంతాపం వ్యక్తం చేస్తున్నారు.